ఓర్ని అయ్యా, అండర్ గ్రౌండ్ లో అడ్డమైన పనులు చేస్తున్నారా? మీ కోసి కారం పెట్టాలరా. పెడతా.
భాయ్ బావున్నారా భాయ్?
నీ కొడుకును ఒకసారి పిలు.
ఎవరు, కాశ్మీరానా? వాడి సమయంలో ధ్యానంలో ఉంటాడు.
నానా మోటర్ లేదా? లెట్రిన్లో నీళ్ళు రావట్లేదు చూడు.
ధ్యానం చేసే స్థలం ఇదేనట్రా?
స్థలంలో ఏముంది భాయ్, మనసు పరిశుభ్రంగా ఉంటే చాలదా?
ఈ గబ్బు జోకులు మనగాడు కాదు, పాలు గుడ్లు ఏడికిపోతున్నాయో నాకు బాగా తెలుసు.
గుడ్లేమో నాగరాజుని, పాలు ఆ యోగరాజుని చేరుతున్నాయి.
చేరుకుంటే చేరుకుంటే ఈదిలో ఉన్న టీ స్టాల్లో, మిలిటరీ హోటల్లో ఈ అని ఇక్కిలిస్తో నీ ఫోటో ఎందుకు పెట్టుకున్నారా?
భాయ్ ఏం చెప్పమంటావు, అది వాస్తు కోసం జనం ప్రేమతో పెట్టుకున్నారు.
నువ్వు పెద్ద లాఫింగ్ బుద్ధావి, ఫోర్ ట్వంటీకి డూప్లికేట్ నా కొడుకులాగా మోహం పెట్టుకుని.
ఏంది బాయ్ పొద్దునే సిక్స్టీ ఫైవ్ నువ్వులాగా సుర్రమంటున్నావు ఏందే? ఒంట్లో బాలేదా బాయ్?
నాకేందిరా, బాహుబలిలో వలసే ఉన్నాను కదా, వంద మంది ఒక్కసారి వచ్చిన ఎందురా?
సారీ భాయ్, కొంచెం బలంగా ఆశీర్వదించాను.
నా దురదృష్టం రా, వ్యాపారం చతికిల పడే వాలిపోయింది.
భాయ్ పోనీ ఈ చెట్టుకో మేకొట్టి కొన్ని ప్రత్యేక పూజలు మీకోసం చేసి వాలిపోయిన మీ బిజినెస్ ని లేపి నిలబెట్టమంటారా?
ఇప్పుడు మన హవా కాదుగా, అలాగే మాట్లాడతావు.
సరే ఇప్పుడు మన హవానే నడుస్తుంది గానీ ఏంది మ్యాటర్?
చూడు kaashmora, మనందరం కలిసికట్టుగా ఏ గొడవలు పడకుండా అన్నాదమ్ముల్లా బతికిన ఊర్రా ఇది.
నీ మ్యాటర్లోకి రావా బాయ్?
రండి భాయ్.
యాడికి లాక్కెళ్ళిపోతున్నారా? మ్యాటర్కి వస్తున్నాను రా, చెప్తాను ఇంకో. హిందువులందరూ మీ కాడికి, ముస్లింలు మా కాడికి, క్రైస్తవులు ఆ టీవీలో పాటలు
మైకేల్ మైకేల్ స్వామి.
మైకేల్ దగ్గరికి వెళ్ళటం ఆనవాయితీ. ఇప్పుడంతా రివర్స్ అయింది. ఏం మంత్రం వేసావో తెలియదు కానీ మంది మొత్తం మీ ఇంటి ముందు క్యూ కట్టారు. మన వ్యాపారంలో ముందు వెనక తేడాలు వచ్చినా
భాయ్, ముందు వెనకంటే నువ్వు ఫ్రాడా భాయ్?
రే రే నేను ఫ్రాడ్నా? రే మీ మనస్సాక్షిని మడిచి ఉండిలో పెట్టారా ఏంది? మన దాన్నే ఉంటారా? పాంపుట్టిన బోర్లు నుంచి బ్యాక్ అంతా కడుతున్నారేంది?
ఎగ్జిబిషన్ లో చిన్నపిల్లకి ఎలా దిక్కులు చూసుకుంటారా బాయ్? టీవీ ప్రోగ్రామ్ టైం అయింది నాకు.
వదలరా, ఇదే ఈ బుడి యాశాలకి తిక్కరేగిద్ది. రే టీవీలో యాక్టింగ్ కుమ్మేస్తున్నారు. నాకు యాక్టింగ్ రావట్లేదు.
నీకు రావట్లేదుగా రా బాయ్.
దెయ్యాలను వదిలిస్తా అన్న పేరుతో నలుగురు గొట్టంగాల్ని అంటేసుకుని వాడిని పీస్ పీస్ చేస్తున్నావు, గాల్లో తెలిసి స్టెప్లు వేస్తున్నట్టు సీన్ చేస్తున్నావు, దెయ్యాలను వదిలించమంటే డ్రామాలు ఆడుతున్నావు ఏంట్రా? రే ఇది మ్యాజిక్. ఈ లాజిక్ తెలియని పిచ్చి జనం అంతా మీరేదో పెద్ద బాబా లేనట్టు మిమ్మల్ని నమ్మి డబ్బులు తెచ్చి మీ మాన కొడుతున్నారా? kaashmora, అందరూ వ్యాపారం చేయాలరా. ఇంతటితో ఈ టీవీ స్టంట్ లాపే, లేదనుకో.
లేదంటే ఏం పీకుదావేంది?
kaashmora వదిలేరా ముసలోడిని.
ఇప్పుడే నీకు ఏజ్ అయిపోయింది, రారా.
వాడు ముసలాడు వదిలేయరా.
ఈ ఏరియా ఇన్స్పెక్టర్ ఖాన్ సాహెబ్ నా బామ్మర్దే. ఆ చెవిలో మాటేసానుకో మీ ఫ్యామిలీ మొత్తం లోపలికి వెళ్ళిపోయి.
నువ్వు ముందు బయటికి పో, కుదిరితే ఆడిని కూడా తోలుకురా, ఆశీర్వదించి పంపిస్తా. పో పో.
రేయ్, ఏంట్రా నన్నే నడు రోడ్లో నుంచోబెడతారా? అంత తురుంగాళ్ళ మీరు? ఈ రోజుతో మీ సిటీ సినిగిపోయినట్టే. రేయ్, రేపే మీ ఇంటికి పోలీసులు వస్తారా? అయిపోయారా మీరు? పోలీసుల చేతిలో మీ ఫ్యామిలీకి బ్యాండ్ బజా బారాతే.
భక్తులొచ్చే వేళయ్యింది. ఇప్పుడు మొదలు పెడితేనే సాయంకాలానికి ఒక లంప్ అమౌంట్ అవుతుంది. రే రే kaashmora బాయ్ మనల్ని ఇరికించేశాడు రా. పోలీసులు లోపలికి తోసుకొచ్చేస్తున్నారు రా. అన్నింటినీ దాచిపెట్టే, మెయిన్ గా పాంపుటను దాచిపెట్టే రా.
kaashmora నువ్వేనా?
అయ్యా, ఈ ఇంటికి నాకు ఏ సంబంధం లేదయ్యా. నేను చీరలు అమ్ముకునేవాణ్ణి. ఇది సాముద్రిక పట్టయ్యా. అనుష్క ఈ చీర కట్టుకుంది.
నాన్న భక్తులు వచ్చేసారు నాన్న.
అదో బ్రెయిన్లెస్ బేబీ, ఎవరిని పడితే వాళ్ళ నాన్న నాన్న అని పిలుస్తుందయ్యా. మీరు కానివ్వండి అయ్యా.
ఏసీ స్టేషన్కి రమ్మన్నారు.
స్టేషన్ కి తీసుకొచ్చిన ఆనవాళ్ళ లేకుండా
తప్పు చేస్తే ఇలాగే ఉంటుందిరా. సార్ మీరు లోపలికి వెళ్ళండి సార్.
సార్ సార్
ఏం kaashmora, విన్నదంతా నిజమేనా?
ఏం విన్నారు తమరు?
ఏదో టీవీ ప్రోగ్రామ్ చేస్తున్నాట, పెద్ద హిట్ అట, టీఆర్పీ కూడా రెచ్చిపోయిందట.
వాళ్ళ ప్రోగ్రామ్ వాళ్ళ టీఆర్పీ మనకే ఉంటుంది.
కూర్చో. ఏదో మాయలు చేస్తున్నావంట, మంచిది కాదు.
అయ్యా, మీ దగ్గర ఎవరో తప్పుడు ఫిర్యాదు చేశారు. ఇవి వేషాలు కాదయ్యా. ఆత్మల యొక్క వేవ్స్, ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్స్ ఇవన్నీ స్టడీ చేయడానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఆ శక్తితోనే మేము ఆత్మలతో మాట్లాడతాం. శ్రద్ధగా ఉందిగా పద్ధతితో బుద్ధిని స్వాధీనంలోకి తెస్తే సిద్ధించని సిద్ధి లేదని శుద్ధ సాముద్రికలో ఉంది. ఇది సాధారణ మానవులకి చెప్తే అర్థం కాదు, మీలాంటి వాళ్ళైతే అర్థం చేసుకుంటారు. ప్రాచీనమైన నలందా విశ్వవిద్యాలయంలో కూడా దీన్ని ఎవరు నేర్పించలేదు. అందుకే భవిష్యత్తులో దీన్ని ఒక పాఠంగా నేర్పించాలని ఫుల్ ఫ్యామిలీ శ్రమిస్తున్నామయ్యా.
పూర్తిగా నమ్మొచ్చు సార్. హలో.
పెద్ద మ్యాటర్ ఏం కాదు, స్టేషన్ బయట పార్క్ చేసిన ఇన్నోవా కనపట్టలేదు, కొంచెం సాయం పడతావా ప్లీజ్?
మన బండా?
డిపార్ట్మెంట్ బండి బయట తెలిస్తే అసహ్యంగా ఉంటుంది. లోకల్ గాళ్ళందరినీ ఎర్రగొట్టేశా, వర్కౌట్ అవ్వట్లా. చూసి పెట్టవా?
ఏంటి సార్ ఇది? పోలీస్ నెట్వర్క్, జీపీఎస్ అని చాలా ఉంటాయి. మీ బండిని మీరే కనిపెట్టడం కష్టంగా ఉందంటే నమ్మలేకపోతున్నాను.
జోకులు ఆపవయ్యా. మలేషియా ఫ్లైట్ ని నెలల తరబడి తిరుగుతున్నారు. ఇది జస్ట్ కారు. రెండు రోజుల్లో సీఎం మీటింగ్ ఉంది. పెద్దోళ్ళకి తెలిస్తే పరువు పోద్దయ్యా. కొంచెం చూసి పెట్టు.
అయ్యో, ఇక్కడ పూజలు కుదరదు సార్.
కావలసిన ఫెసిలిటీస్ అన్ని నేను ఇస్తా.
మనకెందుకయ్యా వస్తువుల ఏర్పాట్లు? ప్రతీకరా దేవి దగ్గర అనుమతి తీసుకుని ప్రత్యేకమైన సమయంలో ఆత్మలతో మాట్లాడాలి. అది అడ్డమైన చోట చేయలేం సార్. అందులోనూ పోలీస్ స్టేషన్ ఏ టైప్ ప్లేసో మీకే తెలుసు. ఆత్మలు కన్ఫర్మ్గా రావు.
మరి
మన ఇంటికి వచ్చేయండి. ఇవాళ గవలేసి చూసి రేపు పట్టేద్దాం. వచ్చేటప్పుడు రెండు లీటర్లు పాలు, ఆరు గుడ్లు తీసుకురండి.
అలాగే తమ్ముడు, గుడ్లు మాత్రం తెస్తే చాలా, టమాటాలు, ఉల్లిపాయలు, కారం.
వస్తాను సార్. మనం ఏమన్నా పకోడీలు వేసుకుని మందేస్తున్నామా? దైవ కార్యాన్ని మీరెల్లా?
సరే సరే,
ఆత్మలతో మాట్లాడబోతున్నాం. గుడ్లు పాలు గుళ్ళో పుట్లో పడడానికి.
ఇదిగో తమ్ముడు, విషయం బయటికి లీక్ అయితే బాగో.
నా చెవిలో చెప్పే రహస్యం, మా పుట్టలో పోసే పాలు మా కాంపౌండ్ దాటే ఛాన్సే లేదు.
సూపర్.
సార్, మీరు గుడ్డు విరక్కొట్టి వెయ్యాలనేం లేదు, మొత్తం గుడ్డు అలా వేసేయచ్చు. పాము కాకలేసినప్పుడు అదే భుజిస్తుంది.
సరే ఇవ్వయా.
వేయండి సార్.
అర్థమైందా? రెండు భాషలు సంగమించే పొలిమేర ప్రదేశం.
అయ్యయ్యో, పాకిస్తాన్ బార్డర్లోకా? బండి టెర్రరిస్టులకు చిక్కిందా?
తాతో మొదలై డాతో ముగియును.
థాయిలాండా?
అలాంటి ఊరు పేరు నేను ఎప్పుడూ వినలేదు సామి. ఒకవేళ కాకి నాడా కాడా
మీ మామ నాడ తడ
రగడ్డా.
నల్లని నాగమల్లే పొడుగాటి తారువీధి, అందులో కుంకుమ బొట్టులా మీ వాహనం, తోడుగా ఎన్టీఆర్ శిల ప్రాంగణంలో.
ఏమోయ్, పోయి చెక్ చేయమని చెప్పు.
Okay sir.
అంతా రెడీ, వెళ్ళు వెళ్ళు.
గుడ్ మార్నింగ్ సార్, నేను వైజాగ్ నుంచి ఇన్స్పెక్టర్ రాజారావు మాట్లాడుతున్నాను.
పొలిమేర దాటితే ప్రాబ్లం కదా స్వామి.
పొలిమేర్లు అనేవి మీకు మాత్రమే, సర్వం శివమయమైన ఈ ఆత్మలకు కాదు.
సార్, బండి అక్కడే ఉందట.
ఏంటి నిజమే?
ఎలా చెప్తున్నాడు?
పాపం చేసిన ఆత్మ ఇప్పుడు దాన్ని ముట్టుకోరాదు.
బండి ఇక్కడే.
సార్, బండిని ముట్టుకోగానే షాక్ కొట్టిందట.
ఎవరున్నా వాళ్ళని ముప్పై అడుగులు దూరంగా నిల్చోమను. ప్రణవాయ ద్రణవాయ గ్రహ
ప్రణవాయిల్ తృణవాయిల్ గ్రహ
ప్రదాయన వాంస్యాయన గ్రహ.
ప్రగాయన వాంఛాయన గ్రహ.
సార్, కార్ స్టార్ట్ అయిందట.
నిజమే బాబాయ్. మరగడనా గడగడగడ లగడగడ
బండి మూవ్ అయిందట సార్. సార్ బండి, సార్ బండి మూవ్ అవుతుంది
మూవ్ అవుతుందిరా, చూస్తున్నాను చూస్తున్నాను.
సార్. బండి స్టేషన్కి వచ్చేసిందట సార్.
ప్రగా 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 ప్రగా. స్వామి, మీరు ఆత్మల గురించి చెప్తుంటే ఏదో అనుకున్నాను, కానీ మీరు ఆత్మలతో అక్కడున్న బండిని పోయిన చోటుగా తీసుకొచ్చారు. ఎమోషనల్ గా ఉంది స్వామి.
అయ్యా, అతిగా ఆవేశపడకండి, గుండెపోటు వస్తుంది.
మీరు తూర్పు వైపు నిలబడ్డారంటే తూర్ తూర్ అయ్యో స్వామి, మీరు నిలబడిన వైపే తూర్పు. ఆశీర్వదించండి స్వామి. అయ్యా పెద్ద స్వామి, ఆగండి ఒకసారి మీకు కూడా. స్వామి స్వామి
అయ్యా, మీలాంటి రక్షక దేవుళ్ళు మాలాంటి రక్షించే దేవుళ్ళ కాళ్ల మీద పడ్డానికి నేను అనుమతించనయ్యా.
అయ్యో అలా అనకండి స్వామి. స్వామి స్వామి, గుడికి వస్తే శిఖరాన్ని దర్శించుకోవాలి, కానీ మీలాంటి శిఖరాన్ని పాదాలు దర్శించుకోవాలి. ప్లీజ్ స్వామి, కాదనకండి ప్లీజ్.
ఉండు. ఏ మావయ్య, వాళ్ళ గురించి నువ్వు ఏదేదో చెప్పా. ఇక్కడ సీన్ ఇంకోలా ఉంది. ఏసీఏ కాళ్ల మీద పడుతున్నాడు.
బాల్చి తన్నే వయసులో నీకు బిల్డప్ అవసరమా?
స్వామి, పనిలో పని ఆ బండి కొట్టేసినాడు పేరు.
వాళ్ళని ఆత్మలకు వదిలేయండి, అటువంటి విషయాల జోలికి వెళ్ళకండి.
ఆయన పడుతూ నేను పడలేదంటే తేడాలు వచ్చేస్తాయి. స్వామి.